జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. గురూపదేశం అమావాస్య శనివారం, అమావాస్య శనివారం వచ్చింది ఈరోజు, ఈ నెల, ఈ సంవత్సరం, ఈ ఉగాది ముంగట. ఉపదేశం కావాలనుకున్న వాళ్ళు, గురుగారు నేను ఉపదేశం తీసుకుంటా అని అనుకున్న వాళ్ళు, ఏ మంత్రమైనా నేను ఉపదేశం ఇస్తాను. మీకు నెంబర్ నా వాట్సాప్ కాల్ నెంబర్ ఉన్నది. మా వాట్సాప్లోకి వచ్చి మీరు ఉపదేశం తీసుకుంటా అంటే నేను ఇస్తాను. మీరు వాట్సాప్లలో వచ్చి గురుగారు ఇట్లా అట్లా అని చెప్తారు కాబట్టి సరే ఉపదేశం నేను ఇస్తా. దానికి యంత్రం ఉంటుంది, దానికి తంత్రము విధానాలు నేను చెప్తా. మీరు తీసుకోవాలనుకుంటే దాని ఖర్చు గురించి మీరు ఫోన్ కాల్ చేసి తీసుకుంటా అనుకుంటే మీకు నెంబర్ ఉన్నది, ఆ నెంబర్ చేసి తెలుసుకుంటే చెప్తా. ఉపదేశం తీసుకోవాలనుకుంటే దానికి అరవణం ఉంటుంది, మంత్రం నీకు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సి వస్తుంది. చూసినప్పుడు వాళ్ళకి మంత్రం ఉంటేనే మీరు తీసుకుంటే ఈ విధానంగా మంత్రం ఏ మంత్రం తీసుకుంటారు అనేది మీరు తెలుసుకొని తీసుకుంటే నేను ఇస్తా, మీరు తీసుకోండి. మనకున్న ఈ కలియుగంలో మనం ముందుకు పోవాలనుకున్నప్పుడు ఎవరి దగ్గరికో పోయి ఎవరెవరి దగ్గరనో ఏమో చేసుకునే విధానాన్ని మనం తీసుకొని ఒక మంత్రం తీసుకొని దాని యంత్రం తీసుకొని చేసుకుంటే మనకు ఫలితాలు ఉంటాయి. ఇంకొకరికి ఆశించి చేసుకొని తిరిగి డబ్బులన్నీ వృధా చేసుకొని లక్ష లక్షలు పోడగొట్టుకొని తిరిగేదానికన్నా మీ గురువు మంచి గురువుని ఎంచుకొని తీసుకుంటా అంటే మీకు నేను యంత్రమేసి మీకు మంత్రము యంత్రము విధానాలు చెప్పి నేను ఇస్తాను. మీరు గురువుగారు నేను ఎట్లా కలవాలనుకుంటే నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి వాట్సాప్లో పెడితే నేను చూసుకొని నేను చేసి మీకు ఇస్తాను. మీరు ఏ మంత్రం తీసుకుంటారు, దేని గురించి తీసుకుంటారు, ఏ విషయానికి అనేది మీరు తెలుసుకొని వీడియోలన్నీ చూడండి. నాయి చూసి నువ్వు ఏ మంత్రం గురించి తీసుకుంటావు, దేని గురించి, కామ్యం గురించి తీసుకుంటావు, ఏ కామ్యం గురించి తీసుకుంటావు, ఆ మంత్రం ఎట్లా సిద్ధిస్తుంది, ఏంటిది అనే ప్రతి ఒక్కటి చెప్తాను నేను మీకు. ఏ విధానమైనా దేనికైనా పరిష్కారం దేనికైనా సరే నేను చెప్తా. ఆ మంత్రం ఏమైనా జరుగుతుంది, మీరు అద్భుతంగా మీరే చేసుకొని మీరు ఏ విధానంగా ముందుకు పోవాలి, మంత్రం తీసుకుంటే ఏం చేస్తుంది, ఏ విధానంగా చెప్పుకోవాలి, సంకల్పంలో ఏ విధానంగా చెప్పాలి, మంత్రం చెవులో ఎప్పుడు కాదు, చెవులో చెప్పి కాగితం మీద రాసిచ్చి మంత్రం చదువుకోండి అని ఉండదు, అది సిద్ధే కాదు. గురూపదేశం లేదు సిద్ధి కాదు. గురూపదేశం తీసుకున్న వాళ్ళు కూడా గురువుగారు మేము తీసుకున్నాం కదా మంత్రం సిద్ధించలేదు అంటే ఆ మంత్రం అర్వణంలో లేనట్టే, లేకపోతేనే మంత్రం సిద్ధించదు. కొందరికి ఎన్ని లక్షలు చేసినా సిద్ధించదు. కారణం ఏంది అనేది కూడా తెలుసుకోవాలి. దానికి నేను చెప్తా ఎందుకు సిద్ధిస్తలేదు మంత్రం అనేది, ఎక్కడ తప్పు జరిగింది అనేది కూడా నేను మీకు వివరంగా చూపిస్తాను. చూపించి చెప్పి మంత్రం ఇచ్చి యంత్రము మంత్రము ఇచ్చి మీకు అక్షరానికి ఏ అక్షరం వస్తుంది, ఏ విధంగా చేసుకోవాలి, ఎన్ని అక్షరాలు వస్తాయి దాని మీదకి నేను ఇచ్చి మీకు నువ్వు ముందుకు పోయేంత వరకు నేను చెప్తూనే ఉంటా ఆ మంత్రం ఏ విధంగా చేసుకోవాలి ఏంటిది అనేది. మంత్రము, యంత్రము, తంత్రం ఉంటుంది, అది వేరు. ఫస్ట్ నువ్వు తీసుకొని కొంతవరకు చేసుకుంటే ఇది కలియుగం. కలియుగంలో పనులు అన్ని రకాలు కావు, కొంతవరకు మనం చేసుకోవాలి, చేసుకుంటేనే ఫలితం. మంత్రం ఇచ్చినాం కదా, అవును, మంత్రం నా దగ్గర తీసుకున్నప్పుడు నువ్వు కష్టపడాలి. ఎక్కడన్నా బ్రేక్ అయితే అప్పుడు నేను ఏ విధానంగా అనేది, నువ్వు ఏ విధానంగా చేస్తుంటే ఏం జరిగింది అనేది చూసి నీకు మళ్ళీ దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాలనేది చెప్తుంటా. గురువుగారు మంత్రం తీసుకోగానే మంత్రం దారవస్తారు కదా అంటారు. మంత్రం దారవోసడు అంటే మంత్రం చెప్పడం, ఏ గురువు అయినా మంత్రం చెప్పడమే దారవసుడు అంటారు. ఏదో దారవస్తారు కదా అంటే చేతిలో నీళ్ళు పోసేట పోసేది కాదు మంత్రం. ఇది ఒక శక్తి అనేది లక్షలు లక్షలు చేసి ఉంటాం కాబట్టి, అక్షర లక్షలు చేసి ఉంటాం కాబట్టి దాని పురచ్చరణ ఉంటుంది కాబట్టి మంత్రము, యంత్రము, తంత్రము, హోమము ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఒకటెనుక ఒకటి, ఒకటెనుక ఒకటి నేను మీరు మంత్రం తీసుకున్నప్పుడు నేను అన్నీ చెప్తుంటా, మీరు చేసుకోవచ్చు. చేసుకొని ముందుకు పోతే మీకు ఏ విధానంగా మంత్రం ఏ విధానంగా జరుగుతుంది అనేది అద్భుతంగా తీసుకుంటుంది. శనివారం నాడు అమావాస్య ఉంది, తీసుకోవాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేసి చెప్తే నేను మంత్రం ఇస్తాను. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.